తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదని సిబిఐ స్పష్టం చేసినా టిడిపి నేతలు లడ్డూలో కల్తీ జరిగిందంటూ దుష్ప్రచారం చేస్తున్నారని రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఇతర టిడిపి నేతలకు మంచి బుద్ధి ప్రసాదించాలని పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయంలో శనివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీవారి మెట్లపై బైఠాయించి ప్రభుత్వ తీరును తప్పుపడుతూ గోవింద నామస్మరణ చేశారు. కోట్లాది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా టిడిపి నేతలు తప్పుడు ప్రచారం చేయవద్దని వారికి హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఉషారాణి, మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప, పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మేకల శ్రీనివాస్, రూరల్ అధ్యక్షులు రామాంజనేయులు, చేనేత విభాగం రాష్ట్ర కార్యదర్శి పొరాల శివ, పలువురు కౌన్సిలర్లు, అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిట్ వేసినారు, సిబిఐ కేసులు అన్నా అంత చేసినారు, అంత చేసినారు మొత్తం. అయిన తర్వాత ఎంక్వైరీ జరిగింది. అంటే 3 రోజులు సిట్ కూడా సిబిఐ కూడా రిపోర్ట్ ఇచ్చిందంటే క్లియర్ కట్గా దాంట్లో ఎటువంటి అనిమల్ ఫ్యాట్ కలవలేదు అని క్లియర్ కట్గా ఉంది. ఈ సిబిఐ రిపోర్ట్లో ఏమంటే దాంట్లో ఎటువంటి అనిమల్ ఫ్యాట్స్ లేదు అని క్లియర్ కట్గా చెప్పినారు. చెప్పిన తర్వాత కూడా దినం వాళ్ళ పేపర్లు ఉన్నాయి, వాళ్ళ మీడియా ఉందని చెప్పి డైలీ దాన్నే కొలిపి ఫ్యాట్ ఉంది కలిపినారు, 60 లక్షల లడ్లుని అంతా కల్తీ ఇదంతా చేసి అమ్మేసినారు, తినేసినారు అని అంటే దీన్ని చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులకి ఏమని వస్తుందంటే వాళ్ళు రాజకీయం వైఎస్ఆర్ పైన రాజకీయం చేస్తలేదు, వాళ్ళు రాజకీయం చేస్తూ ఉండని చెప్పి తిరుపతి లడ్డు పైన హిందూ యొక్క మనోభావాల పైన చేస్తున్నారు తప్ప వేరే వైఎస్ఆర్ పార్టీ రాజకీయం చేస్తే రాజకీయాలు దాన్ని కూడా ఏ లడ్డు ప్రసాదం అంటే ఎంతోమంది తింటాం, తిన్నాం కాబట్టి ప్రసాదం అంటే ఇప్పుడు లడ్డు అంటేనే కింద పడకుండా వచ్చిన తక్షణమే దాన్ని కాళ్ళు మనం చెప్పులు పెట్టి దా చేయి కట్టుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో తినే ప్రసాదం అది తిరుపతి లడ్డు అంటే. దాని పవిత్రమైన లడ్డుని కూడా వీళ్ళు అపవిత్రం చేస్తున్నారంటే వీళ్ళకి మానవత్వం ఎట్లా అర్థం కావడం లేదు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. డిబేట్లు కూడా నిన్న ఏదో ఒక డిబేట్లో చూస్తూ ఉంటే ఏళ్ళు 10% అయినా మిక్స్ ఉంటుంది గ్యారంటీ అని మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు లేదు అని చెప్తా ఉంటే సిబిఐ రిపోర్టు, సిట్ రిపోర్ట్ చెప్తున్నారు, వీళ్ళు జరుగుతూ ఉంది అని చెప్తే వీళ్ళకి దేవభక్తి లేదు, అంటే వెంకటేశ్వర పైన భక్తి లేదు, లడ్డు పైన ఏం దాని దేని మీద లేదు. కాబట్టి వీళ్ళు ఒకటే ఒకటి రాజకీయం చేస్తారు కాబట్టి రాజకీయం చేయడం మంచిది కాదు. దానికోసమని ఆ దేవుడిని ఒకటే కోరుకుంటున్నాను, అయ్యా ఇప్పటికైనా కూటమిలో ఉండే చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ మంచి సద్బుద్ధి ఇచ్చి ముందని ఇటువంటి పని చేయకుండా ఆ యొక్క లడ్డు యొక్క పవిత్రతని, తిరుపతి యొక్క ప్రభుత్వ తిరుమల యొక్క పవిత్రతని కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి సద్బుద్ధిని ఇవ్వాలని ఆ దేవుని కోరుకుంటున్నాను.
కల్తీ జరిగిందా అని దాని మీద మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏం చెప్పినారు? అనిమల్ ఫ్యాట్ అంటే ఏమి? అంటే కొవ్వు కరిగేసింది కదా. ఎక్కడ కూడా కొవ్వు కరిగి లేదని క్లియర్ కట్గా సిబిఐ రిపోర్ట్ ఉంది, సిట్ రిపోర్ట్ కూడా ఉంది. ఇంకా అట్లప్పుడు కల్తీ లేదంటే ఇప్పుడు ఏం చెప్తారు? ఇప్పుడు భోలే బాబా డైరీని కొంటున్నారు. ఎవరు కొంటున్నారు? మన టెండర్లు వేసింది. టెండర్ అంటే సిస్టమ్ ఏమంటే టెండర్లు వేస్తారు, ఎవరు ఎక్కువ తక్కువ రేటు వాళ్ళకి ఆటోమేటిక్గా ఇస్తారు. ఇది టెండర్ వేయకుండా ఇస్తే ఏమవుతుందంటే వీళ్ళేమో వాళ్ళు మామూలు సున్నానే ఉంటుంది కాబట్టి టెండర్ ఇస్తారు. అదే భోలే బాబాని ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు కదా. ఆ ప్రభుత్వం, లాస్ట్ ప్రభుత్వంలో భోలే బాబా దగ్గర డైరీ కొన్ని ఉన్నాయి, అవి కొన్నారు, దానికి అక్కడ ఇచ్చిండారు అంతే. కల్తీ కల్తీ అనేది మీ అందరికీ తెలుసు, మీకు అందరికీ ప్రజలకు తెలుసు. దాని గురించి అనిమల్ ఫ్యాట్ ఉండేది అనేది ఎక్కడ కూడా చెప్తే ఏమవుతుందంటే హిందువుల మనోభావాలు దెబ్బతింటుంది. ఖచ్చితంగా దాంట్లో ఏమంటే ఏం బా ఇప్పుడు ఎంతమంది నేను ఉండాను మా ఇంట్లో, నా ఎవరు నాన్ వెజ్ తినరు, మాకు మనసులో ఏమంటే అరే లడ్డూలు నాన్ వెజ్ కలిపినా అనే బాధ వస్తుంటారు. అటువంటి భావన కలుపుకుంటూ ఉండాలంటే ఖచ్చితంగా దానిలో లేదు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఏంటంటే సుప్రీంకోర్టు ఆర్డర్ చెప్పింది, సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది రోజేమని, మీకు తెలియకుండా అనవసరంగా ఈ చెప్పొద్దని మీరు తప్పు అని. అయినా కూడా అయిన తర్వాత తిరిగి దినము మాదే మా పేపర్లు ఉన్నాయి, మా టీవీలు ఉన్నాయి, మా మాట్లాడతాం, మా డిబేట్లో ఉండి చెప్తే మాట్లాడుతుంటే పదే పదే చెప్తా ఉంటే తప్పు. నేను ఇంకో చెప్తున్నాను, మీకు గవర్నమెంట్ ఉంది, 18 ఏళ్ళు గవర్నమెంట్ వచ్చి తప్పు చేసిన లోపలికి వేయండి, కఠినంగా శిక్షించండి, అంతేగాని ప్రచారం చేయొద్దండి, దుష్ప్రచారం చేయదండి. హిందువుల మా మనోభావాన్ని దెబ్బతీసి మాట్లాడకదండి చెప్పేది. తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేయండి, కఠినంగా శిక్షండి, దానికి మా అబ్జెక్షన్ లేదు. కానీ హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు డైలీ కలిపి ఉండాలి, కలిసింది కల్తీ కలిసి లేకుండా ఎక్కడికి మాట్లాడకూడదని వల్ల దేవుడిని అదే కోరేది, మంచి మంచి బుద్ధి ఇచ్చి ఇంకా నోట్లో ఆ మాట రాకుండా చేయండి.
అన్న మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిషియన్ అంటే ఇదే. ఎందుకంటే తను సూపర్ 6 సూపర్ 7 పథకాలు చేసేది ప్రజలు ఎక్కడ అడుగుతారని చెప్పి ఇప్పుడు సిబిఐ కోర్టు కూడా చెప్పింది జంతువులు కొవ్వు కలవలేదు అని చెప్పి. అయినా కూడా రోజు కూడా ప్రెస్ మీట్లు పెట్టి డిబేట్లు పెట్టి లేదు కలిసింది కలిసింది అంటే ఎట్లవుతుంది? అది కలసలేదని సిబిఐ చెప్పిన తర్వాత మీరు కలిసిందంటే అది ఎట్లవుతుంది? ఇప్పుడు ఎంతమంది హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఒక బట్టలు కట్టుకుంటే కాదు, ఒక గడ్డం పెంచుకుంటే కాదు, ఒక మెటికన్ ఊడిస్తే కాదు సనాతన ధర్మం అంటే. సనాతన ధర్మం అంటే చూడాల, ఆడ సిబిఐ ఎంక్వైరీ ఇచ్చింది కదా, అది లేకోకుండా ఓ మెటికన్లు ఊడ్చేసి బట్టలు వేసుకొని వచ్చి నేను సనాతన ధర్మము ఖచ్చితంగా కొవ్వు కలిసింది అంటే ఎట్లవుతుంది అది? ఖచ్చితంగా ఇప్పుడు కదా, ఇప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఇప్పుడు మాట్లాడాలా, ఎందుకంటే సిబిఐతో చెప్పాలా, ఎందుకంటే ఇంతవరకు కలసలేదని చెప్తున్నారు కదా. ఎందుకు ఇంతమంది మన ప్రపంచంలో ముఖ్యంగా కొలిసేది వెంకటేశ్వర స్వామిని. ఇప్పుడైనా వెంకటేశ్వర స్వామిని ఏదో బుద్ధి తెచ్చుకొని ఆ దేవుడు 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 జోలికి పోవద్దని చెప్పి మేమందరూ కూడా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున కాదు, ప్రపంచంలో ఉండే హిందువులు అందరి తరఫున మేము ఒకటే కోరుకుంటున్నాం, చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సిబిఐ ఎంక్వైరీ చూసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ అబద్ధాలు మాని ప్రజలకి ఏమి ఇచ్చినావో హామీలు అవన్నీ సక్రమంగా అమర్చాలని, మహిళలకి ఏమి ఇచ్చినావో అవన్నీ కూడా అమర్చాలని అవన్నీ చేయాలని చెప్పి మేమందరూ కోరుకుంటున్నాం హిందూ ప్రజల తరపున. అదే మనం అందరూ చూస్తున్నాం ఎంత జరుగుతున్నాయి మహిళలందరిపైన కూడా, రాష్ట్రంలో కూడా ఇంత జరుగుతున్నా కూడా ఒక్క తిరుపతి లడ్డు పైన ప్రచారం చేసుకుంటున్నారే మీరు. ఇంతమంది మహిళల పైన మన సనాతన ధర్మం అని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఎక్కడ 33,000 మహిళలు అదృశ్యమైనారని చెప్పారు. సనాతన ధర్మం ఎక్కడ తీసుకొని వచ్చారు వాపస్ మహిళలందరినీ కూడా? అది కాక ఈ రోజు చూడండి, మన ఎమ్మెల్యే, వాళ్ళ ఎమ్మెల్యేనే, వాళ్ళ ఎమ్మెల్యే ఎంత మహిళని ఎంత టార్చరు, వాళ్ళ మనిషే తిరుపతిలో. ఇట్లా ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలందరూ మహిళల పైన పడుతుంటే మహిళలు ఇంక భద్రత ఎక్కడుంది ఈ ప్రభుత్వంలో? అది చూసేది పోయి ఊర్లలో లేదంతా ఇది జంతువులు కొవ్వు కలిసింది తిరుపతిలో లడ్డూలో, తిరుపతి లడ్డులో కొవ్వు కలిసిందంటూ ఒక అప్రచారం చేసుకుంటూ తిరుగుతుంటే ఎట్లా అవుతుంది ఇది? ఫస్ట్ ప్రజలను కాపాడండి, రాష్ట్రంలో ఉండే ప్రజలను కాపాడండి, మహిళలను కాపాడండి. ఇప్పుడైనా చంద్రబాబు నాయుడికి బుద్ధి తెచ్చుకొని ఇకనైనా ఈ అబద్ధాలు ప్రచారం చేసేది మానుకోవాలని కోరుకుంటూ ఆ దేవదేవుని కోరుకుంటున్నాం.
ఈరోజు శ్రీ తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామిపై లడ్డుపై ఊరికూరికేనే ప్రచారం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇలా దేవుని పైన రాజకీయాలు చేయకోకుండా ప్రజలు వారిని ఎన్నుకున్నారు కాబట్టి వారి సమస్యలను తీర్చాలని మేమందరూ కోరుకుంటున్నాము. ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ప్రసాదం పైన ఊరూరికేనే అది కల్తీ ఉంది, ఇది కల్తీ ఉంది అని అనుకోకున్నట్ల అది ఏ కల్తీను లేదు అని మొన్ననే తేలింది. కాబట్టి మీరు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ ప్రజలపైన దృష్టి పెట్టండి. మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలకి ఏం సమస్యలు ఉన్నాయనేది మీరు దానిపైన దృష్టి పెట్టి మరి మన ఆడవాళ్ళపైనే మీరు భద్రత లేకుండా చేస్తున్నారు. ఎమ్మెల్యేలుగా ఉండి ఒక ఆడవాళ్ళ పైన ఆ దుష్ప్రచారం చేస్తూ ఉంటే మీరు మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, అందరూ కూడా ఆడవాళ్ళ పైన దృష్టి పెట్టుకోవాలా. అవి లడ్డు పైన అయితే ఎంతో మంది హిందూ సంప్రదాయం ఉన్న అందరూ వెళ్తుంటారు కాబట్టి ఆ లడ్డు పైన ఎటువంటి సందేహము పెట్టుకోకున్నట్ల ఇటువంటి దుష్ప్రచారాలు చేయకూడదని శ్రీ వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.
మనము వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో కొవ్వు కలిపి, జంతువుల కొవ్వు కలిపిందని ప్రచారం చేస్తున్నారు. అది లేదు అని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయినా కూడా ఎవరు మాట్లాడుకోకుండా పెద్దలందరూ ఊరికే కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంతా ఊరికే ఉన్నారు. అప్పుడు మాట్లాడిన వాళ్ళంతా ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలా? ఎందుకంటే హిందువులు ఎంతో మంది బాధపడుతున్నారు. ఇలాంటి లడ్డూని మనం తిన్నామా అది అని అనుకుంటున్నారు. కానీ అలాంటిది ఏమీ లేదని సుప్రీంకోర్టు తేల్చినా కూడా మీరు కూడా వచ్చి క్షమాపణ చేయాలా, ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. ఇలాంటిది ఏమి జరగలేదు, మనము పొరపడ్డాము అని మనం ఏదో మిస్ అండర్స్టాండ్ చేసుకుని మనం మాట్లాడినామని చెప్పాలా. అలాగే ఇన్ని మహిళల పట్ల ఈ ప్రభుత్వంలో సేఫ్టీ లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి చోట అత్యాచారాలు జరుగుతున్నాయి. చిన్న వయసు నుంచి పెద్దోళ్ళ వరకు అత్యాచారాలు జరుగుతున్నాయి. అలాగే పాఠశాలలో భోజనం అని పెడుతున్నారు, ఊరికే పేరు కోసం పెడుతున్నారు తప్ప దాంట్లో ఏ పౌష్టిక ఆహారాలు లేకుండా, అంటే ప్రజలు పిల్లలు ఇది ఇంతకు ముందే మన రాజ్యం పరిధిలోనే జరిగింది. కల్తీ ఆహారం ఫుడ్ కలుషితమయ్యి పిల్లలు 30 మంది పిల్లలు ఆసుపత్రి పాలైనారు. అట్లాంటి చోట ఏం జరుగుతుంది ఏమి అని మీరందరూ దృష్టి పెట్టాలా. అలాగే అన్ని చోట్ల ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి. మహిళల పట్ల అత్యాచారాలు కానీ దుష్ప్రచారాలు అంటే ఒకరికొకరి పైన వైఎస్ఆర్ పార్టీనే కాకుండా అందరి పైన ఇలాంటి ఎన్నో దోపిడీలు అలాగే అన్ని అంటే దుష్ప్రచారాలు చేస్తున్నారు. గుడిలో కూడా రాజకీయాలు చేస్తున్నారు. అలాంటివి మానుకోవాలని, అలాగే ప్రజలందరికీ ఏం హామీలు ఇచ్చినారో అవన్నీ సక్రమంగా చేకూరాలని, మీరు హామీలు ఇచ్చినారో దానికి దృష్టి పెట్టి ముందుకు సాగాలని మేము మీరందరికీ వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధిని ఇచ్చేటట్లు చూడాలని వెంకటేశ్వర స్వామికి కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.